దేవారికి సహాయం చేద్దాం.
మరియమ్మ, ప్రభు మీతో ఉన్నారు.
స్త్రీలలో
స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే.
మీ గర్భఫలము యేసు
మీ గర్భఫలము చేసి ఆశీర్వదించబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయంలో ప్రార్థించండి.
పాపాత్ములైన మా కొరకు మా పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మహిమ కలుగును గాక.
ప్రియమైన సోదరులారా, నా యొక్క గురు పట్టాభిషేక వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మీకు ఆహారం పెట్టాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా మరి మీకు పెడితే అది దేవుడికి పెట్టినట్లే అనే ఉద్దేశంతో, అంచేత ఆ ఉద్దేశంతో ఏదో కొద్దిగా మీకు సహాయం చేయడం జరుగుతుంది. మరి నా కోసం ప్రత్యేకంగా ప్రార్థించండి. మరంతా మీలాంటి వాళ్ళకి సహాయం చేయాలంటే నాకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని మీ అందరు కూడా ఈ యొక్క ఆహారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక మీరందరూ చక్కగా మాలాంటి దాతల కోసం కూడా ప్రార్థించండి. మరింతగా దేవుడు మీకు సహాయం చేస్తూ ఉంటాడు. Thank you very much.
ఈ రోజు అనగా మన ఫాదర్ గారి యొక్క ఇరవై ఏడవ గురుత్వ ఆ, గురుత్వ సంవత్సరం. ఆయన ప్రతి సంవత్సరం కూడా మీకు మీకు ఇంకా చాలా మందికి కూడా అలా సహాయం చేస్తూనే ఉంటారు. మీకు ప్రతి గురుత్వ సం- వార్షికోత్సవం రోజు మీ దగ్గరకు వస్తారు. ప్రతి శనివారం కూడా చర్చి దగ్గర భోజనాలు పెడతారు ప్రతి ఒక్కరికి. అంటే రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కొంతమందికి అందకపోవచ్చు, వాళ్ళందరికీ కూడా మా చర్చి దగ్గర ప్రిపేర్ చేసి తయారు చేసి అవి మేము పంచడం అనేది ప్రతిదీ జరుగుతుంది. ఈ యొక్క క్వాలిటీ అనేది ఆ ఫాదర్ గారికి రావడం చాలా గొప్ప విషయం. ఆయన దగ్గర నుంచి మేము చాలా నేర్చుకున్నాం. ఆయన చేసిన సేవలు కూడా అంతా ఇంత కాదు. ఆయన ప్రతి సే- ఇలాంటి సేవలు ఇంకా ఎన్నో సంవత్సరాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దేవుని యొక్క హస్తం ఆయనపై ఉంచి దేవుడు ఎప్పుడు ఆయన్ని జీవితాంతం కాచి కాపాడాలని మనం కోరుకుందాం. Thank you.
Okay. సర్వశక్తి సర్వ ఆహారాన్ని దీవించి దీని వస్తున్నటువంటి వారిని, స్వీకరించినటువంటి వారిని, పంచుతున్న బిడ్డలను, యవనస్తులందరినీ కూడా దీవించమని మీ కుమారుని ప్రభువైన యేసుక్రీస్తు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. సర్వశక్తి సర్వేశ్వర పితా పవిత్రాత్మ మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఇడుగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, ఇడుగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, నా ఆత్మతో నిండినవాడు, నాకు ప్రీతిని కలిగించువాడు, నా ఆత్మతో నిండినవాడు, నాకు ప్రీతిని కలిగించువాడు. ఇడుగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, ఇడుగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, నా ఆత్మతో నిండినవాడు, నాకు ప్రీతిని కలిగించువాడు. నిరాశ చెందక నేల మీద న్యాయమును నెలకొల్పుటకు, నిరాశ చెందక నేల మీద న్యాయమును నెలకొల్పుటకు, భూమిపై.